పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో విడుదల చేసిన ఎన్నికల షెడ్యూల్పై నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో ఎన్నికల returning officer, municipal commissioner Vikas Marmat సమీక్షా సమావేశం నిర్వహించారు. అన్ని రాజకీయ పార్టీల నేతలు పాల్గొన్న ఈ సమావేశంలో ఆయన పలు సూచనలు చేశారు. ఎన్నికల నియమావళిపై వారితో చర్చించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు పూర్తయ్యే వరకు అందరూ సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా పలు రాజకీయ పార్టీల నేతలు మాట్లాడుతూ ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగేలా అధికారులు సహకరించాలని కోరారు. ఓటర్ల జాబితాలో ఇంకా ఏమైనా సవరణలు ఉంటే త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం కూడా ఉందని తెలిపారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అందరూ సహకరించాలని ఆయన కోరారు.
నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి నెల్లూరు నగర మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ అందరు అధికారులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మాజీ మంత్రివర్యులు పెద్దలు పొంగూరు నారాయణ సార్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ తళ్ళపాక అనురాధ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అన్ని పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. అధికారులు వారు చెప్పాల్సింది చెప్పారు. ప్రధాన పార్టీలైనటువంటి వారు వారి యొక్క అభ్యంతరాలన్నింటినీ కూడా ఈ సమావేశంలో తెలియజేశారు. అందరూ కోరేది ఒకటే, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ దగ్గర నుంచి భారతీయ జనతా పార్టీ కానీ కమ్యూనిస్ట్ పార్టీ కానీ అన్ని పార్టీల వారు, మాజీ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ సార్ గారు అందరూ చెప్పింది ఒకటే, మాకు నిష్పక్షపాతంగా ఎన్నిక జరగాల, అన్బయాస్డ్గా ఎలక్షన్ ప్రక్రియ జరగాల. దాదాపు గతంలో నారాయణ సార్ మంత్రిగా పనిచేసినప్పుడు ముప్పై నాలుగు ముప్పై ఐదు మంది సార్ కింద ఐఏఎస్ ఆఫీసర్లు పనిచేసిన సందర్భంలో కూడా ఎన్ని ఎన్నికల ప్రక్రియ మొదలు కాకముందే ఈ విధంగా ఈ విధంగా అని చెప్పి ఏ రోజు కూడా వారి మీద ఒత్తిడి తేకుండా నేను పనిచేయించి స్వయంగా ఈరోజు సార్ చెప్పడం కూడా జరిగింది. ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత అన్ని పార్టీలు సమానమే, అందరూ సమానమే, అందరికీ ఒకే రూల్ ఉంటుంది, దాని ప్రకారమే నడుచుకోమని చెప్పి అందరూ కూడా ఒక్క తెలుగుదేశం పార్టీనే కాకుండా అన్ని పార్టీలు ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి అందరు అధికారికి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాం. ఒకవేళ అలా కాకుండా పక్షపాత ధోరణితోనో లేదంటే ఎవరైనా ఏదైనా చెప్పారని చెప్పి వారి యొక్క ఒత్తిడికి తలగ్గో ఎక్కడైనా ఏదైనా తప్పులు చేస్తే కనుక ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పి స్వయంగా అందరూ అన్ని పార్టీల వారు ఈరోజు ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రతి వారానికో పది రోజులకో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని జరుగుతున్నటువంటి పొరపాట్లు ఏమైనా ఉంటే ఖచ్చితంగా అధికారులను నిలదీస్తాం. అధికారులందరికీ చెప్తా ఉన్నాం. ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ మొదలైపోయింది. ఇప్పటి వరకు గతంలో ఏ కారణం చేత ఏం చేసినా ఇక మీదట చిన్న పొరపాటు జరిగినా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ముక్తకంఠంతో చెప్పి దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులందరూ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.